మల్లికార్జునం రెడ్డి కుమారి.
అవును మదనపల్లి సార్.
ఎక్కడమ్మా మీది? మదనపల్లి. ఏ జిల్లాది?
చిత్తూరు డిస్ట్రిక్ట్.
చిత్తూరు డిస్టిక్కా?
ప్రస్తుతం అన్నమయ్య డిస్ట్రిక్ట్.
ఓహో, చిత్తూరు నుంచి అన్నమయ్యకి మారిందా? అన్నమయ్య డిస్టిక్ నుంచి వచ్చారు.
అవును.
మీరు పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది?
7 ఇయర్స్.
7 ఇయర్స్ అయింది. ఎక్కడా ప్రెగ్నెన్సీ రాలా. మరి ఇక్కడికి మన దగ్గరికి వచ్చారు. మన దగ్గర ఎన్నాళ్ళు వాడారు మందులు?
2 నెలలు సార్.
2 మంత్స్లో ప్రెగ్నెంట్ అయిపోయారు. 7 సంవత్సరాల నుంచి రాని ప్రెగ్నెన్సీ 2 నెలల్లో ఇక్కడ ప్రెగ్నెన్సీ వచ్చింది. మరి ఈ 7 సంవత్సరాలు ఎక్కడన్నా తిరిగారా? ఎక్కడ చూపించలేదా?
తిరిగినాం సార్. తిరిగినాం సార్.
తిరిగారు. వాళ్ళు ఏమన్నారు?
ఎగ్ లో కౌంట్.
లో కౌంట్ అన్నారు.
ఏఎంహెచ్ లేదు.
ఏఎంహెచ్ ఏఎంహెచ్ తక్కువ అన్నారు.
లేదు.
0.8 ఇక్కడ ఇచ్చారు. 0.8 ఏఎంహెచ్ తక్కువ. తర్వాత ఎఫ్ఎస్హెచ్ హై అన్నారు.
అవును.
అలాగే ఎల్హెచ్ హై అన్నారు. నీటి బుడగలు ఉన్నాయి అన్నారు. ఒవేరియన్ సిస్ట్ ఉందన్నారు. రైట్ ఒవేరియన్ సిస్ట్ ఉందన్నారు. ఫైబ్రాయిడ్ ఉందన్నారు. ఫైబ్రాయిడ్ పోస్టీరియర్ వాల్లో ఫైబ్రాయిడ్ ఉందన్నారు. సో ఇవన్నీ చెప్పారు. ఇవన్నీ చెప్పి రకరకాల మందులు వాడించిన రాని ప్రెగ్నెన్సీ ఇవాళ ఇక్కడ న్యాచురల్గా వచ్చింది. ఏమైనా ఆపరేషన్ చేశామా ఫైబ్రాయిడ్కి?
ఏం లేదు సార్.
ఒవేరియన్ సిస్ట్కి ఏమైనా ఆపరేషన్ చేశామా?
ఏం లేదు సార్.
ఏమీ చేయాలి. పని ఏమైనా ఐవీఎఫ్ చేశామా?
ఎక్కడ లేదు.
ఏమీ లేదు. జస్ట్ మందులతో అయిపోయింది. అది కూడా 2 నెలలే. ప్రెగ్నెన్సీ వచ్చిందా లేదా అని మనం బ్లడ్ టెస్ట్ చేసాం, స్కానింగ్ చేసాం. బ్లడ్ టెస్ట్ చేస్తే బ్లడ్ టెస్ట్లో బీటా హెచ్సిజి 871 వచ్చింది. ఇదో 871, 871 వచ్చింది. అంటే 5 దాటితే ప్రెగ్నెన్సీ అన్నాము. 871 వచ్చింది. అలాగే ప్రెగ్నెన్సీ స్కానింగ్లో చూసాం, అది దేంట్లో ఉంది ప్రెగ్నెన్సీ అనేది స్కానింగ్లో కూడా చూసాం. స్కానింగ్లో చూస్తే గర్భసంచిలోనే ఉందని ఇచ్చారు. 4 వారాల
5 డేస్.
5 డేస్ అని ఇచ్చారు కదా. అంతే. గర్భసంచిలో ఎర్లీ ప్రెగ్నెన్సీ 1 వీక్ అయింది అంతే వచ్చి కన్ఫామ్. అది కూడా ట్యూబుల్లో రాలా, గర్భసంచిలోనే వచ్చింది. కాబట్టి మనకి మీరే చెప్పాలమ్మా, 7 సంవత్సరాల పాటు నుంచి మీరు అక్కడ చాలా చోట్ల కష్టపడ్డారు, రాలేదు. ఇక్కడికి అసలు ఎలా వచ్చారు? మన గురించి ఎలా తెలిసింది?
యూట్యూబ్లో
యూట్యూబ్లో వీడియో చూస్తే చూసి వచ్చారు. మరి యూట్యూబ్లో వీడియో చూసి నమ్మారా? మరి ఏంటి?
అంటే ఎక్కువ వీడియోస్ ఉన్నాయి కాబట్టి నమ్మాల్సి వచ్చింది.
నమ్మారు.
నమ్మినాం సార్.
ఎక్కువ అంటే రోజుకు 1-2 పెట్టేస్తున్నారు ఈయన, ప్రెగ్నెన్సీ వచ్చినాయి.
ఆ, అంటే అంతకుముందు కూడా ఉన్నాయి కదా సార్.
హ్మ్.
బోల్డ్ కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాయి ఈ వీడియోలు.
ఆ, అంటే ఫస్ట్ 2 రోజులు కొంచెం నమ్మకం లేదు.
హ్మ్.
ఫస్ట్ ఒక వీడియో 2 వీడియోలు కనపడితే నమ్మలా,
ఆ,
హ్మ్.
కానీ వెనక్కి చూసుకుంటా వెళ్ళారాక
వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి.
వస్తానే ఉన్నాయి కాబట్టి నమ్మినాం సార్.
ఇక వస్తానున్నాయి ఏంటి వీడియోలు, ప్రెగ్నెన్సీలు బోల్డ్ మందికి వస్తున్నాయి, ఎక్కడ ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు అంటున్నాడు ఈయన, మందులతో ఇస్తా అంటున్నాడు. అది కూడా ఇంగ్లీష్ మందులు,
అవును సార్.
అవును సార్.
పేరు ఊరు లేని మందులు కాదు.
హ్మ్.
దాని మీద పేరు ఉంటుంది, రేటు ఉంటుంది. మనం ఏం మార్చేది కాదు, మనం తయారు చేసేవి కూడా కాదు.
హ్మ్.
మరి ఇలా ఎలా వస్తున్నాయి అనేది ఇక ఒకసారి ప్రయత్నించి చూద్దామని చెప్పి వచ్చారు.
అవును సార్.
అవును సార్.
అక్కడ మరి మీరు ఇక్కడికి వస్తుంటే అక్కడ వాళ్ళు ఏమనలేదా?
అహా!
వాళ్ళకి ఎవరు చెప్పలేదు సార్.
ఎవరికి తెలీదు సార్.
ఎవరో చెప్పలా.
చెప్పలే.
ఫస్ట్ మాకు సక్సెస్ అయితే మళ్ళీ చెప్దాంలే మేము
ఉన్నారు సార్,
మన బాధ.
వచ్చాం సార్.
ఇంకా మా ఊళ్ళో 5-6 మంది ఉన్నారు.
ఉన్నారు సార్. వాళ్ళు కూడా వస్తారు.
ఇక్కడికి వచ్చేటప్పటికి మీకు ఎంతెంత దూరాల నుంచి వస్తుందో మీరు చూస్తున్నారు.
అవును సార్.
అవును సార్.
అమెరికా నుంచి, కెనడా నుంచి, గల్ఫ్ నుంచి, ఛత్తీస్గఢ్, బెంగళూరు, హైదరాబాదు ఎంతమంది వస్తున్నారు ఇక్కడ చూడండి.
ఆ! ఆ! అవును. చూసినాం సార్.
మరి అక్కడంతా ఐవీఎఫ్లు అంటున్నారు, ఆపరేషన్లు అంటారు. నీకు కూడా 7 సంవత్సరాలు శనిగాడు పట్టుకున్నట్టు పట్టుకున్నాడు. ఆ శనిగాడిని ఎవరు వదిలించలా.
అవును సార్. అవును సార్.
లేదు సార్.
మరి అందరూ ఏదో చెప్పారు, మందులు వాడారు. మనం ఏం చెప్పాము? క్రిములు ఉంటాయి, ఇవి అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా చేతిలో ముద్దున్న నోట్లోకి రానివ్వవు.
హ్మ్.
ఈ క్రిములు తొలగించుకోవాలి, ఈ శనిగాడిని వదిలించుకోవాలి. భర్తకి భార్యకి ఇద్దరికీ మందులు పెట్టాలని చెప్పాను, ఇద్దరికీ టెస్టులు చేయాలని చెప్పాను.
అవును సార్. అవును సార్.
సేమ్ టెస్టులు చేసాం, దానికి సంబంధించిన మందులు సేమ్ మందులు వాడిచ్చాం ఇద్దరికి.
అవును సార్.
అవును సార్.
నీకు వేరే మందులు, ఆయనకు వేరే మందులు కాదు, ఒకే రకమైన మందులు వాడా.
హ్మ్.
వాడితే ఇప్పుడు 2 నెలలకే రిజల్ట్ వచ్చింది. 7 సంవత్సరాల నుంచి రాంది 2 నెలల్లో అయిపోయింది.
న్యాచురల్గా రాదని కూడా చెప్పినారు సార్ చాలా డాక్టర్లు.
న్యాచురల్గా రాదనేసారు అక్కడ అసలు ఏకంగా, ఎందుకంటే ఫైబ్రాయిడ్ ఉంది కదా.
అవును సార్.
అలాగే ఏఎంహెచ్ కూడా చాలా తక్కువ ఉంది
అవును.
చాలా తక్కువ ఉంది.
కాబట్టి ఇక రాదన్నారు. ఏ ఐవీఎఫ్ చేయించుకోవాల్సిందే అన్నారు.
ఐయుఐ చేసుకోవాల్సింది మీరు. 2.5 లక్ష అవుతుంది, గ్యారంటీ లేదు.
2.5 లక్షలు అయితే రెడీ చేసుకోమన్నారండి, గ్యారంటీ లేదన్నారు. అది కూడా వయసు అయిపోయింది, మరి 35 years వచ్చేసినాయి కదా, ఇక అయిపోయింది, ఇక గ్యారంటీ లేదు మీరు అని చెప్పేశారు.
ఆ! అని చెప్పినారు
ఐవీఎఫ్కి వెళ్ళిపోతున్నారు.
మీరు తొందరగా ఏదో నిర్ణయం తీసుకొని రావాలి.
తొందరగా వెళ్ళకపోతే ఇంకా అది కూడా అసలు ఉన్న అండాలు కూడా అరిగిపోతాయి, ఇక డోనార్లకి కూడా వెళ్ళాల్సి వస్తుందని చెప్పి ఆ మాట చెప్పేశారు మీకు.
చెప్పిన, అది కూడా చెప్పిన సార్.
కానీ ఇక్కడ ఐవీఎఫ్ఏ లేదు, డోనార్ మాట లేదు.
నేను మాట లేదు సార్.
చక్కగా మీ కణాలతో ఆవిడ గర్భసంచిలో అండంతో చక్కగా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది. అది సరే, మీరు ఏం చెప్పాలనుకున్నారో మిగతా వాళ్ళకు కూడా చెప్పండి. ఒకప్పుడు వీడియోలు మీరు చూశారు, ఇప్పుడు మీరే వీడియో ఇస్తున్నారు.
చూసినాను సార్.
సార్.
చెప్పండి.
చెప్పు.
అంటే మేము ఒక సంవత్సరం నుంచి చూపిస్తున్నాం సార్. ఎవరు ఈ విధంగా చెప్పిన వాళ్ళు లేరు. ఇట్లా క్రిములు ఉంటాయి, ఈ విధంగా మీరు ఇద్దరు వాడాల్సి వస్తుందని. ఒక హాస్పిటల్ పోతే మా మిస్సెస్కి ఇస్తారు, ఇంకో హాస్పిటల్ నాకు ఇస్తారు. అంటే విడివిడిగానే
కాసేపు ఆవిడికి ప్రాబ్లం, కాసేపు నీకు ప్రాబ్లం, ఆవిడకో సంచి నీకు ఒక బస్తా,
అంతే.
ఇస్తారు.
ఆ,
ఎవడ బస్తా ఆడిదే, ఎవడ సంచి ఆడిదే.
అవును.
5-6 నెలలు పానిచ్చి ఇంకా ఏం జరగదు, అయ్యో డైరెక్ట్ పోవాల్సిందే,
ఒక 4 నెలలు మందులు వాడటం, తర్వాత ఇక ఐవీఎఫ్కి వెళ్ళిపోతాం పదండి అంటారు.
ఇంకా ఏం చేయలేము, అందులో ఏఎంహెచ్ చాలా తక్కువ ఉంది,
ఏం చేయలేము, ఏఎంహెచ్ తక్కువ ఉంది, 0.8 ఉంది,
న్యాచురల్గా వచ్చే ప్రొసీజర్ పరిస్థితి లేదు, ఇంకా ట్రై చేసిన పనే లేదు, టైం వేస్ట్,
న్యాచురల్గా వచ్చే అవకాశం కూడా లేదు అని చెప్పేశారు. ట్రై చేయాల్సింది కూడా టైం వేస్ట్ అన్నారు.
ఎక్కువ ఏమన్నా మాట్లాడితే ఎగ్ రిలీజ్ కాలేదు
ఎగ్ రిలీజ్ అవట్లా,
కౌంట్ తగ్గిపోతుంది,
అవ్వట్లే అని చెప్తారు.
కౌంట్ కూడా పడిపోతుంది అని చెప్పారు.
ఆ, అవును సార్.
మీరు లేట్ చేసే కొద్దీ ఇంకా డోనార్ కూడా వెళ్ళాల్సి వస్తుంది.
లేట్ చేసే కొద్దీ డోనార్ కూడా వెళ్ళాల్సి వస్తుంది, అది అట్లా చెప్పుకొచ్చారు.
అవును సార్.
దానికి ఇంకా 50,000 ఎగస్ట్రా అవుతుంది.
డోనార్కి వెళ్తే ఇంకొక 50,000 ఎక్స్ట్రా అయింది. ఈ 2.5 లక్షలతో పాటు ఇంకొక 50,
ఉమ్.
50,000 అవుతుంది.
ఇప్పుడు 3 లక్షలు అయిపోతాయి.
కానీ గ్యారంటీ దేనికి లేదు.
మొత్తానికి గ్యారంటీ లేదు. మామూలు ఐవీఎఫ్కి వెళ్ళినా గ్యారంటీ లేదు, డోనార్ ఐవీఎఫ్కి వెళ్ళినా గ్యారంటీ లేదు.
ఏ దానికి గ్యారంటీ లేదు
20% ఛాన్సెస్ ఉండొచ్చు, అది కూడా ఉండొచ్చు, చెప్పలేము కరెక్ట్గా.
20% గ్యారంటీ, అది కూడా చెప్పలేం,
దైవ నిర్ణయం,
దైవ నిర్ణయం.
అని చెప్పినారు సార్.
మేమైతే ఏం చేయలేము. అందుకే మళ్ళీ 2 నెలలు నిలిపోయినాం సార్ ఇక్కడ పోకుండా.
ఇక లాభం లేదులని కొన్నాళ్ళు ఆగిపోయారు కూడా ఈ తాటికి తట్టుకోలేక.
ఒక 3 మంత్స్ ఆగినాం సార్.
ఏమో నేచురల్గా వస్తుంది ఏముంది.
తర్వాత మీ వీడియో వచ్చింది. అట్లా చూస్తా ఉంటే
జనవరి 9వ తేదీ మీ వీడియో కనిపించింది.
ఎప్పుడు మీరు వచ్చింది? ఎప్పుడు?
జనవరి 26 వచ్చినాము సార్.
జనవరి 26 సార్.
జనవరి 26 రిపబ్లిక్ డే రోజు వచ్చారా?
అవును సార్.
కరెక్ట్, 26/1/2024.
అవును సార్.
వచ్చినాము.
అవును.
మీ దగ్గర మీరు కౌన్సిలింగ్ బాగా విన్నాము, మీరు చెప్పినట్లు
2-3 గంటలు చెప్పే ఆ రోజు కౌన్సిలింగ్.
ఆ రోజు బాగా చెప్పినారు సార్.
ఇట్లా క్రిములు ఉంటాయమ్మా, హార్మోన్లు ఉంటాయి, దానివల్లే మనకి ప్రాబ్లం అవుద్ది, వాటి నుంచి మనం బయటపడాలి అని చెప్పాము.
అవును సార్.
ఇవాళ మీకు నిజంగానే సెట్ అయింది.
అవును సార్.
మీరు చెప్పిన దానికి 100% వాస్తవం
Sir
అదే
ఉంది సార్.
100% correct sir.
మీరు ఇంకా 4 నెలలు అన్నాము, 6 నెలలు అన్నాము, కోర్సు 2 నెలలకే అయిపోయింది.
అవును సార్.
ఏఎంహెచ్ సెట్ అయిపోయింది, ప్రొలాక్టిన్ తగ్గిపోయింది, ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ ఇంప్రూవ్ అయినాయి.
అవును సార్.
అలాగే చక్కగా ఆ ఫైబ్రాయిడ్ ఉన్నా సిస్ట్ ఉన్నా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టుకోకుండా, మీ అండాలు ఇబ్బంది పడుకోకుండా చక్కగా గర్భిణీ అనేది నీ పొట్టలోనే వచ్చింది.
ఉమ్. అవును సార్.
గర్భసంచిలోనే ఉంది. గెడ్లు సిస్టులు మనకు అనవసరం అని చెప్పాను నేను.
అవును సార్.
అలా చెప్పినారు సార్
ఆ రోజు చెప్పాను నేను, బిడ్డ వస్తే గెడ్లు అణిగిపోతాయి, ఫైబ్రాయిడ్ అణిగిపోద్ది, సిస్టులు అణిగిపోతాయి.
ఉమ్. అవంతకు అవే.
బిడ్డ రావడానికి మనం ప్రయత్నించాలి కానీ గెడ్లు తీయడానికి, గెడ్లు కెలుక్కోవడానికి టైం వేస్ట్ చేయకూడదు.
ఉమ్.
డబ్బులు వృధా, అనవసరమైన ఆపరేషన్లు, కత్తులు కటార్లు అనవసరం అన్న.
అవును సార్.
సో అదే వాళ్ళు నిరూపించాం.
కానీ అన్ని చేయని గ్యారంటీ లేదు సార్, అన్ని చేయించుకునే గ్యారంటీ లేదు.
అవును సార్.
అక్కడ అన్ని చేసినా గ్యారంటీ అని చెప్పలే, ఒక్కరు కూడా చెప్పలే మనం.
లేదు లేదు.
మేమేం చేయించలేదు సార్.
2-3 చోట్ల పోయినాం.
ఐవీఎఫ్కి వెళ్ళలేదు లేక మీరు వెళ్ళా.
2-3 చోట్ల.
చెప్తే ఏం వెళ్తావు, నెల నెల 2.5-3 లక్షలు పెట్టరామంటే ఎక్కడ పట్టుకొస్తావు?
అవును సార్.
కానీ గ్యారంటీ లేదు కదా సార్.
అదే కదా మరి పని ఊడ్చి ఏదో ఒకటి పెడదామన్నా నో గ్యారంటీ అంటే నెల నెల 3 లక్షలు పోవడం ఒకటే గ్యారంటీ.
కానీ నమ్మకం ఉండదు సార్. అది ఏం చేస్తారో కూడా మనకు తెలియదు కదా.
మదనపల్లి నుంచి ఇక్కడ వరకు రావాల్సి వచ్చింది.
అవును సార్.
విజయాలవాడ, విజయవాడలో ఉన్నాడు డాక్టర్ వైఎస్ బాబు, అందుకని ఇక్కడ వరకు రావాల్సి వచ్చింది. ఆ వైఎస్ బాబును చూపించిన వాడు దేవుడు.
దేవుడే
ఎస్ సార్.
ఒక వీడియో ద్వారా నీకు చూపించి ఇక్కడ వరకే లాక్కొచ్చి మరి నీకు ఉన్న శరీరంలో ఉన్న రుగ్మతని తొలగించి చక్కగా ఇవాళ బిడ్డను పొట్టలోకి వచ్చేటట్టు చేశాడు దేవుడు.
అవును సార్.
ఏ దేవుడిని పూజిస్తావమ్మా?
మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి సార్.
లక్ష్మీ నరసింహస్వామి,
మా తర్వాత వెంకటరమణ సార్.
నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి, వీళ్ళిద్దరిని పూజిస్తారు మీరు.
అవును సార్.
చివరికి ఆ దేవుళ్ళే మిమ్మల్ని ఈరోజు కాపాడారు,
అవును.
అవును సార్.
ఇక్కడ వరకు తీసుకొచ్చారు. మీ కొండెల్లో ఉన్న ఆ బాధని తొలగించడానికి ఆ బిడ్డ రూపంలోనే వాళ్ళని పొట్టలోకి వచ్చారు.
ఇంకో విషయం ఏమంటే మా మేనరికం సార్.
అవును సార్.
మా ఊర్లో ఇంకా మీకు బిడ్డలు పుట్టరు.
మేనరకం కూడా ఒకటి ఉంది కదా, ఈ పిల్లలు పుట్టకపోవడానికి కారణం ఇదే అని కూడా మొదలెట్టారు.
అవును సార్. అవును సార్.
ఇంకా పుట్టరు, మీరు వేస్ట్, మీరు ఎక్కడ పోయినా ఒకటి ఏమి ఉండదు.
నేను అది కూడా చెప్పా ఆ రోజు, మేనరికం అనేది సమస్య కాదు.
అవును సార్.
ఎందుకని మనం అందరం కూడా యాడమ్ అండ్ ఈవ్ నుంచే పుట్టాం. మరి యాడమ్ అండ్ ఈవ్ పుట్టిన కొడుకు కూతురు ఇద్దరు కలిస్తే పుట్టిన వాళ్ళం మనం. మరి అంతే కదా, మనందరం చుట్టాలమే.
అవును సార్.
అవును సార్.
అవును.
ఎక్కడి నుంచి వచ్చాం? అంత చుట్టాలం మరి మనం. మరి మేనరికం ఉన్న వాళ్ళకి పిల్లలు పుట్టరంటే మేనరికం లేని వాళ్ళకి ఎందుకు పుట్టట్లా? ఆ రోజు మీరు వచ్చారు,
అది ఆలోచించాలా?
వాళ్ళు మా ఊర్లో వాళ్ళు చెప్పడం సార్.
అట్లా చెప్పారు, అట్లాగే మాట్లాడారు వీళ్ళంతా. మేనరికం ఉన్నది మీ ఇద్దరికి, అప్పుడు ఆ రోజు వచ్చిన వాళ్ళు ఇద్దరే ఉన్నారు మేనరికం ఉన్నవాళ్ళు. లేని వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు పిల్లలు పుట్టిన వాళ్ళు.
అవును సార్.
అవన్నీ వాళ్ళు ఆలోచించారు, ఏదో ఒకటి చెప్పాల.
మరి వాళ్ళకి ఎందుకు పుట్టలేదు? క్రిములు హార్మోన్లు. మీకైనా క్రిములు హార్మోన్లే, వాళ్ళకైనా క్రిములు హార్మోన్లే.
ఎవరికైనా.
దాన్ని తొలగిస్తే మీకు పుట్టేశారు,
అవును సార్.
అవును సార్.
వాళ్ళకే పుడతారు.
అవును సార్.
ఇప్పుడు నిరూపణ అయింది కదా
అవును.
అవును సార్.
అది. అలాగే అవకరాలు వచ్చినా కూడా అట్లాగే చెప్తారు, మేనరికం ఉంది అవకరాలు వచ్చిందంటారు.
అవును సార్.
క్రిములు తొలగించకపోతే అవకరాలు వస్తాయి.
అవును సార్.
క్రిములు తొలగించామనుకో మేనరికం ఉన్నా అవకరాలు రావు, మేనరికం లేకపోయినా అవకరాలు రావు.
మెయిన్ క్రిములే,
క్రిములు తొలగించలేదనుకో మేనరికం ఉన్నా అవకరాలు వస్తాయి, మేనరికం లేకపోయినా అవకరాలు వస్తాయి. అందుకే మనం క్రిములనే టార్గెట్ పెట్టాం.
అవును సార్.
ఇప్పుడు మన పుట్టే బిడ్డ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అది
అవును
సమస్యలు ఏమి ఉండవు సార్.
ఏముండదు, వండుకోకుండా చేయడానికే క్రిములు తొలగించాం.
అవును
కాకపోతే మనం హార్మోన్లకి ఇంకా పూర్తిగా వాళ్ళ వచ్చేసిందిగా ముందుగానే మనకి.
అవును.
అవును సార్.
ఇంకా ట్రీట్మెంట్ ఎక్కడైంది మనకి? ఫుల్ కోర్స్ అవ్వాలా
అవలేదు సార్.
మధ్యలోనే ఉన్నాం
ఇంకా
మర్చిపోయాడు.
సార్.
ఇంజక్షన్ కూడా లేదు.
టీకా కూడా అవలా ఇంకా మీకు. యాక్చువల్గా టీకా కూడా ముందే ఇస్తున్నాం, కాకపోతే ఆ రోజు ఏదో కారణాల వల్ల మీకు అందువల్ల కొంచెం లేట్ అయింది.
అవును సార్. ఇప్పుడు ఫస్ట్లోనే ఇచ్చేస్తున్నారు.
సరే, ఇప్పుడు టీకా కూడా అవలా. చూడాలి, మనం క్రిములు ఉన్నాయని తెలుసు కాబట్టి క్రిముల నుంచి రక్షించుకోవడానికి అవసరమైన విధానంలో మందులు పెట్టుకోవాలి.
అవును సార్.
బిడ్డను సాధ్యమైనంత వరకు రక్షించుకోవడానికి మందులు పెట్టుకోవాలి. ఏ క్రిమి ఉందనేది మనకు తెలుసుగా. ఇప్పుడు ఎలాగైతే గర్భసంచిని కాపాడామో అలాగే బిడ్డను కూడా కాపాడాలి.
అవును సార్.
అందుకనే మిమ్మల్ని రమ్మన్నాం.
అవును సార్.
అవును సార్.
మీరు కూడా ఇంకా అక్కడ లాభం లేదని డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చారు, మదనపల్లి నుంచి వచ్చారు.
అవును సార్. వచ్చేసినాం.
అవును సార్.
అయితే ఇందులే చాలామంది భయపడతారు కదా, అమ్మో ప్రెగ్నెన్సీ వచ్చింది అంత దూరం వెళ్తున్నారు ఏంటంటారు, జర్నీ అంటారు.
అంటే ఏమొచ్చినా మీరు ఉన్నారన్న నమ్మకంతో వచ్చేసినాం.
అది ఇప్పుడు అక్కడేమో తెలియట్లే వాళ్ళకి.
అవును
స్కానింగ్ తీయమంటే స్కాన్ తీయరు, ఇంకో 3 నెలలాగే చూస్తామంటారు.
వాళ్ళు చెప్పరు సార్ సరిగ్గా కూడా.
బ్లడ్ టెస్ట్ చేయమంటే బ్లడ్ టెస్ట్ 2 రోజులకి వస్తుంది రమ్మంటారు, ఇప్పుడే అవసరం ఏముందంటారు.
ఇప్పుడే అవసరం ఏముందంటారు సార్.
అలా అలా కాలం గడిపేది ఏదన్నా ట్యూబుల్లోకి వెళ్ళిందనుకో ట్యూబ్ పగిలిపోద్ది,
మళ్ళా సమయం.
అవును సార్.
అవును సార్.
ఆపరేషన్ చేసి పక్కన పారేస్తారు. ఇవన్నీ కాదు, మనం వెంటనే ఇమీడియట్గా వాళ్ళ బ్లడ్ టెస్ట్ చేయించాం, స్కాన్ చేయించేసాం, వెంటనే అయిపోవాలా, మనకు కన్ఫర్మ్ అయిపోయింది ఇక్కడ.
అయిపోయింది సార్. అయిపోయింది సార్.
అంటే 2 నెలలు 2 నెలలు కోర్స్ అయిపోయింది కాబట్టి ఈరోజు బుక్ చేసుకున్నాం సార్. ట్రైన్లో రాత్రి బుక్ చేసుకున్నాము. వచ్చేపు చూసుకున్నాము డేట్ రాకుండా అప్పుడు.
అంటే మీరు మామూలుగా ఇక 2 నెలల కోర్సు అయిపోయింది, మందులు అయిపోయినాయి, నెక్స్ట్ మందులు తీసుకెళ్దాంలే అనుకుని వస్తే తీరా ప్రెగ్నెంట్ అయిపోయి ఉన్నారు మీరు.
అయిపోయింది కదా. అవును.
వచ్చేటప్పుడు దారిలో చూసుకున్నాం సార్.
అది దారిలో యూరిన్ టెస్ట్, సరే డేట్ ఎన్ని రోజులు అయింది డాక్టర్ గారు అడుగుతారు, ఎన్ని రోజులు దాటిందో చెప్దామని చెప్పేసి నువ్వు యూరిన్ టెస్ట్ కూడా చేసుకున్నావు.
అవును సార్.
అంటే 4 రోజులకి వచ్చింది సార్.
చేసుకుంటే పాజిటివ్ వచ్చింది.
అది అట్లనే తీసుకొచ్చినాం సార్, మీకు చూపిద్దాము.
అవును, బ్లడ్ టెస్ట్లో పాజిటివ్ వచ్చేసింది, స్కానింగ్లో కన్ఫామ్ వచ్చేసింది, గర్భసంచిలోనే ఉందని వచ్చింది అది.
అవును సార్. అవును సార్. అవును
కాబట్టి మేనరికం ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. పెళ్ళై 7 ఏళ్ళైనా పిల్లలకు పుట్టకపోయినా 2 నెలల్లో ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు మందులతో.
అవును సార్.
అవును
అవును సార్.
గర్భసంచిలో ఫైబ్రాయిడ్ ఉన్నా ఆపరేషన్ అక్కర్లేదు, ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా.
అవును సార్.
గర్భసంచిలో ఒవేరియన్ సిస్ట్ ఉన్నా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు, ఆపరేషన్ అక్కర్లేదు న్యాచురల్గా. ఇన్ని విషయాలు ప్రూవ్ అయినాయి మన దాంట్లో.
అవును.
అవును sir.
Doctor YS Babu magic formula
బాబు జై
yes.
పనిచేసిందా పనిచేయలేదమ్మా?
బాగా పని చేసింది సార్.
పని చేసింది సార్.
పనిచేసిందా?
అవును
మీ జీవితంలో మార్పు తీసుకొచ్చింది కదా.
చేసుకొచ్చింది సార్.
తీసుకొచ్చింది సార్.
7 ఏళ్ల నుంచి మీరు పడుతున్న ఆవేదనను తొలగించింది కదా. బిడ్డ కావాలనే కోరికను నెరవేర్చింది కదా.
తొలగించింది సార్.
మా ఇంట్లో వాళ్ళే ఇంక పుట్టనేసారు
నెరవేర్చింది సార్.
వాళ్ళే పుట్టరన్నారు, ఇంకెందుకురా 7 ఏళ్ళు పుట్టరు, ఎంతమంది డాక్టర్ల దగ్గర అందరూ రాలేదు అంటున్నారు, తిరిగినా వేస్ట్ అన్నారు.
సార్. మా ఇంట్లో వాళ్ళే. తిరిగినా వేస్ట్.
కానీ నమ్మకం కోల్పోవాలా మీరు.
అవును సార్.
మన వీడియో మీలో ధైర్యాన్ని కలిగించింది.
ఎక్కువ నింపింది.
సరే డాక్టర్ గారు చెప్తున్నారు, ఇంతగా చెప్తున్నారు, ఎంతోమందికి ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి, మనం కూడా ఒకసారి వెళ్ళి ప్రయత్నించి చూద్దామని ఆశతో వచ్చారు.
అంటే లాస్ట్ ఇదికి వచ్చినాం సార్. ఇంకెక్కడ పోము.
ఇక సరే లాస్ట్ అండ్ ఫైనల్ అనుకున్నారు, ఇక విసిగిపోయి ఉన్నారు కాబట్టి లాస్ట్ అండ్ ఫైనల్ ప్రయత్నించి చూద్దామని.
అవును సార్.
ఎన్ని రోజులైనా ఇటుకే రావాలనుకున్నాం సార్.
ఇంకా వేరే డాక్టర్ దగ్గరికి పోయే పని
ఇక ఇప్పుడు ఎక్కడికి వెళ్ళొద్దు, ఈ డాక్టర్ గారి దగ్గరే కంటిన్యూ చేద్దాం. ఇక దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడు ఇస్తాడు.
ఇస్తారు.
ఇక ఆయన మీదే భారం అన్నట్టుగా వదిలేశారు. ఈరోజు నిజంగానే
దేవుడు కరుణించారు, మీరు
కరుణించారు. అంటే నమ్మిన వాళ్ళని ఎప్పుడు దేవుడు వదలడు.
నమ్మకం ఉండాలి.
పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు. బాధలు పడ్డారు పడ్డారు, ఇన్నాళ్ళకి ఆ దేవుడికి మీ మీద దయ కలిగింది, నా దగ్గరికి తీసుకొచ్చాడు. ఈ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, మీకు చక్కగా ఒళ్ళు ఓనం అవ్వకుండా డబ్బులు గుల్ల అవ్వకోకుండా ప్రశాంతంగా వైద్యం చేస్తాడు అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చాడు. కుట్లు కోతలు లేకుండా, ఆపరేషన్లు ఐవీఎఫ్లు లేకోకుండా ప్రశాంతంగా ఇవాళ ప్రెగ్నెన్సీ వచ్చింది కదమ్మా.
అవును sir.
Right, all the best అమ్మా. ఇలాగే చక్కగా బిడ్డను నిలుపుకోవడానికి కూడా మందులు ఇద్దాం.
Thank you sir. అవును సార్.
ఆ మందులు కూడా చక్కగా వాడుకోండి. 5 నెలల వరకు బిడ్డ నిలబడే వరకు మన దగ్గర వాడాలి.
వస్తాం సార్.
నువ్వు రావక్కర్లా, ఆయన వస్తారు.
అవును.
నీకేం బ్లడ్ టెస్ట్ చేయాలి ఇప్పుడు నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు నాకు అక్కడ ఒక 4-5 రోజుల ముందు రావడానికి ముందు ఈ స్కానింగ్ తీయించుకొచ్చి కనపడండి. ఇది అక్కడ చూపిస్తే చేస్తారు డాక్టర్ గారు. అలాగే ఈ టెస్ట్ బ్లడ్ టెస్ట్ ఒకటి చేయించుకుని ఈ రెండు చేయించుకుని నాకు చూపించండి.
Thank you sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు. All the best, God bless you. ఈ బుక్ కూడా తీసుకోండి అమ్మ. ఏం తినాలి ఏం తినకూడదు అనేది దీంట్లో రాశాను.
అవును సార్.
ఇన్నాళ్ళు అది ఆ బుక్ ఎట్లా ఇచ్చాను, ఈ బుక్ కూడా గర్భిణీ స్త్రీల ఆహారం ఆరోగ్యం, ఇది ఫాలో అవ్వండి. ఇక్కడి నుంచి చదువుకోండి, ఫాలో అవ్వండి. All the best, God bless you, all the best.